అధికారం ఒకళ్ళ సొంతం కాదు, అధికారం ఒకళ్ళ కష్టం కాదు, అధికారం ఒకళ్ళ స్వార్జితం కాదు. అధికారం అనేది ఒకళ్ళు తన సొంతంగా కట్టుకున్నటువంటి ఇల్లు కాదు, సొంతంగా కట్టుకున్నటువంటి తన సొంతంగా ఏర్పాటు చేసుకున్నది ఏది కాదు. అధికారం అనేది ప్రజలు ఇస్తే వచ్చేది. మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి కొంతమంది ఆ భావజాలం ఉండేది మాట్లాడేటువంటి ఈ సీనియరు ఈ జర్నలిస్టులు మాట్లాడేటువంటి విధానం చూస్తూ ఉంటే కొంత ఇబ్బందికరంగానూ ఉంటుంది, కొంత జుగుప్సాకరంగా ఉంటుంది, కొంత అసహ్యంగాను హేయంగా అనిపిస్తుంది. ఇన్నేళ్ళు జర్నలిజంలో వీళ్ళు ఏం చేశారు అని వాళ్ళని చడామెడ తిట్టాలనిపిస్తుంది. కానీ అలా తిట్టి ఈ జర్నలిజం అనే భావజాలం అనుకున్నటువంటి లేదంటే దానికి ఉన్నటువంటి విలువలను దిగజార్చలేక ఏం చేస్తామంటే ఏదో కౌంటర్ ఇవ్వాలనుకుంటాము. సరే, ఆ కౌంటర్ కూడా సరైనటువంటి కౌంటర్ అవుతుందో లేదో కూడా తెలియదు. ఎందుకంటే ఇవాళ మనం ఇచ్చిన కౌంటరు రేపొద్దున వాళ్ళు ఇంకో అంశం మీద కూడా అదే చర్చ జరుపుతారు. నేను ఈ చూస్తూ ఉంటాం, telakapalli ravi, professor nageswararao, తర్వాత journalist sai, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ వైసీపీ భావజాలం ఉన్న వాళ్ళే. అంటే వీళ్ళకి ప్రధానంగా రాజకీయ ఆకాంక్షతో బతుకుతూ ఉంటారు. మనం చూసాము 2024 ఎన్నికల జరిగిన సందర్భంలో కూడా ఈ అంచనాలన్నీ కూడా ఇలా తల్లకిందులయ్యాయి. వీళ్ళు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీని పొగుడుతారు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ టీడీపీకి మద్దతు ఇస్తే బీజేపీని తిడతారు, కేంద్రంలో ఉన్న బీజేపీ జగన్మోహన్ రెడ్డి విషయంలో ఏదైనా మంచి చేస్తే పొగుడుతారు. సేమ్ టైము రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి విధానాలని, జరుగుతున్న తప్పుల్ని ఎక్కువ శాతం వీళ్ళు ఎత్తి చూపించలేరు. కానీ అధికారంలో ఉన్నటువంటి అంటే చంద్రబాబు నాయుడు కానీ ఇంక ఇతర రాజకీయ పార్టీ ఏదన్నా సరే ఏదన్నా పొరపాటు జరిగినా దాన్ని మాత్రం భూతద్దంలో పెట్టి ప్రజలకి ఎక్కువ చూపించేటువంటి ప్రయత్నం చేస్తారు. పిలవకపోయినా ప్రతి మీడియా ఛానల్లో పోయి దీని మీద చర్చలు జరుపుతారు. దాని మీద కూర్చుని పుంకాను పుంకాలుగా వీడియోలు చేసి వాళ్ళ సొంత యూట్యూబ్ ఛానల్స్లో అప్లోడ్ చేసి దాన్ని వైరల్ చేస్తూ ఉంటారు. కారణం ఏంటి అంటే వాళ్ళది ఆ భావజాలం అంతే. ఇక్కడ జర్నలిజం అనే దానికి నిజం అంటూ ఒకటి ఉంటుంది. నిజం అనే వైపు జర్నలిస్ట్ ఉంటాడు, దానికి ఇంకో వైపు ఏమీ ఉండదు అనేది ఆలోచన లేదు. అంటే వయసు మళ్ళిన తర్వాత, సుదీర్ఘకాలం జర్నలిజం చేసిన తర్వాత ఏదో ఒక నీడను బతకాలి కాబట్టి పైసల కోసం ఎన్నుకునే మార్గంలో తప్పున్నా సరే దాన్ని ఒప్పు అని చెప్పుకునేటువంటి ఒక ప్రయత్నం. ఆ ప్రయత్నంలో భాగమే నేటి ఈ జర్నలిస్ట్ సాయి కావచ్చు, మిగిలిన కొంతమంది మేధావుల ముసుగులో మాట్లాడుతున్నటువంటి వాళ్ళు, ఈ సీనియర్ జర్నలిస్టులు, ప్రొఫెసర్లు, వాళ్ళు వీళ్ళు అని చెప్పుకోవచ్చు. నేను ఇందాక ఒక వీడియో చూశాను. వీడియో చూస్తే అధికారులు, జగను అధికారుల్ని లిస్ట్ అవుట్ ఒకటి రెడీ చేసుకోవాలి. రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ ఈ జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకుని వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి అని. ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే, అసలు ఆ అధికారులు ఎందుకు ఇబ్బందులు ఎదుర్కొన్నారు? ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నాడు, ఒక ఎక్కడో నార్త్ ఇండియాకి సంబంధించినటువంటి ఒక సినీ యాక్టరు, లేదంటే చిన్న మోడలు, లేదంటే ఒక ఇన్ఫ్లుయెన్సరు. ఆమె విషయంలో అప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు వాళ్ళు చూపించినటువంటి అత్యుత్సాహం ఈరోజు ఆయన జైలు ఊసలు లెక్కెట్టక తప్పలేదు. ఈరోజు ఆయన రిమాండ్ ఖైదీగా ఉండడానికి అలా ప్రధాన రీజన్ ఏంటంటే, ఆ రోజు ఆవిడని పెట్టినటువంటి ఇబ్బందులు, ఆవిడ కుటుంబాన్ని పెట్టినటువంటి ఇబ్బందులు, వాళ్ళని జైళ్ళల్లో పెట్టినటువంటి తీరే ఈరోజు ఆ పాపం వెంటాడితే జైల్లో ఉన్నాడు. మరి అలాంటి వ్యక్తి రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళా వాళ్ళని గుర్తించి వాళ్ళకి మరి పదవుల మీద పదవులు ఇచ్చి వాళ్ళకి స్వేచ్ఛనిచ్చితే మరలా అలాంటివే కదా జరుగుతాయి. ఇప్పుడు నేనేం చెప్తా అంటే, ఆంధ్రజ్యోతిలోనో లేదంటే ఒక ఈనాడులోనో ఈ పత్రికల్లో వచ్చినటువంటి అక్కడ అవినీతిపరుడు ఎంప్లాయ్ ఉద్యోగి జగన్మోహన్ రెడ్డి తాలూకా, ఇక్కడ అవినీతిపరుడు ఉద్యోగి జగన్మోహన్ రెడ్డి తాలూకా అని ఏదైతే వార్తలు రాస్తున్నారో అవన్నీ దాదాపుగా ఈ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి అవన్నీ కటింగ్లన్నీ లిస్ట్ అవుట్ వేసుకుని దాని ప్రకారం ఆ అధికారులందరికీ అవకాశాలు ఇవ్వాలి, వాళ్ళకు ఉన్నతమైన పదవులు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నారు. అంటే ఎలా ఉందంటే, ప్రజలతో సంబంధాలు లేవు. ఇంకా ప్రజలు ఇస్తే అధికారం అవసరం లేదు. ఇంకా అధికారంలోకి మనం రావాలనుకుంటే వస్తాము, పోవాలనుకుంటే పోతాము. అది మనం కట్టుకున్న ఇల్లు, అది మనం పెట్టుకున్న బొట్టో లెక్కో మాట్లాడుతూ ఉన్నారు. అంటే అది మన జేబు మనీలాగా, మన పాకెట్ మనీలాగా, మన జేబులో చిల్లర డబ్బుల్లాగా అధికారం అనేది మా సొంతం అనేలాగా మాట్లాడుతూ ఉన్నారు. సార్, జగన్మోహన్ రెడ్డికి 2029 అధికారం వస్తుందా రావట్లేదా అనేది భవిష్యత్తులో ప్రజలు నిర్ణయిస్తారు. కానీ అధికారంలోకి వచ్చేస్తాడు అనేది మాత్రం వీళ్ళు నిర్ణయిస్తున్నారు. అంటే ప్రజలు నిర్ణేతలు అనేది, ఎందుకంటే 24లో కూడా సేమ్ వీళ్ళ అంచనాలు ఇవే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తున్నాడని. మరి 2024లో జగన్మోహన్ రెడ్డి అద్భుతమైన పరిపాలన చేస్తున్నాడని వీళ్ళే చెప్పారు, ముహూర్తాలు వీళ్ళే పెట్టారు.
జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తున్నాడని వీళ్ళే ఘంటాపదంగా చెప్పారు. అక్కడ అన్ని సీట్లు అన్నారు, ఇక్కడ ఎన్ని సీట్లు అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం అధికార ఈ హోదా కూడా, ప్రతిపక్ష హోదా కూడా రాదు అన్నట్టే స్థాయిలో వీళ్ళు అనాలిసిస్లు చేసి చెప్పారు. చివరకు చూస్తే జగన్మోహన్ రెడ్డి 11 స్థానాలకు పడిపోయి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయాడు ఈరోజు. కానీ ఈ మేధావులు ఎంత గొప్ప పనాళ్ళో అప్పుడే అర్థమైంది. మరి ఇప్పుడు మరలా అదే అధికారంలోకి వచ్చేస్తాడు, ఈ అధికారులందరూ నువ్వు గుర్తులో పెట్టుకోవాలి. ఇక్కడ ఏం జరుగుతుందంటే రెడ్ బుక్ అని చెప్పని లోకేష్ ఒక బుక్ తీసుకొచ్చి అవినీతి చేసిన అధికారులందరినీ కూడా, లేదా తప్పు చేసిన అధికారులందరినీ కూడా ఈ బుక్లో రాసుకుంటాము, మేము అధికారంలోకి వస్తే మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాము అన్నారు. దాన్ని వీళ్ళు ఏం చేశారు, రప్పా రప్ప అంటూ డిజిటల్ యాప్ తీసుకొచ్చి ఆ డిజిటల్ యాప్ ద్వారా లేనటువంటి ఈ వీటిని ఏ ఉంటాయో ఎక్కడా జరగనటువంటి అన్యాయాలు అక్రమాలని ఆ యాప్ల్లో మీ పేరు డీటెయిల్స్తో పాటు అందులో అప్లోడ్ చేయండి అని చెప్పని చెప్పారు. సో ఆయన చేసిందేమో అప్పుడు అధికారులు చేసిన తప్పుదాల మీద చర్యలు తీసుకుంటామని, వీళ్ళు చేస్తున్నది ఏంటి, చట్ట ప్రకారం పనిచేస్తున్న వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని. ఆ చట్ట ప్రకారం పనిచేసే వాళ్ళ మీద చర్యలు తీసుకునే క్రమంలో వాళ్ళు జైలుకు పోతే మళ్ళా వాళ్ళని కాపాడి తీసుకొచ్చి మళ్ళా పదవులు ఇవ్వాలని. ఇప్పుడు జరిగింది అదే కదా. ఇప్పుడు ఈ జె శంకరయ్య అనేటువంటి ఒక క్రిమినల్, పోలీసు యూనిఫామ్లో ఉన్నటువంటి ఒక క్రిమినల్, ఆ రోజు వివేకానంద రెడ్డిని చంపి చంపి అది మర్డర్ అని చెప్పని కళ్ళకెదురు కనపడుతుంటే రక్తం మరకలు తుడిచేస్తుంటే ఆడనే ఉండి చూశాడు. దాన్ని అడ్డుకునేటువంటి సీన్ ఆఫ్ ఎఫెన్స్ నాశనం చేస్తుంటే అడ్డుకోలేదు, ప్రాథమిక ఆధారాలు ధ్వంసం చేస్తుంటే అడ్డుకోలేదు. బాక్స్ తీసుకొచ్చి ఆడ పెడుతుంటే అందులో పెడుతుంటే ఆ ప్లేస్లో ఉండి అతను చూస్తూ ఉన్నాడు. దాన్ని పోస్ట్ మార్టంకి పంపాలని అడగలేదు. సునీత సీఎం ఫోన్ చేసి పోస్ట్ మార్టంకి పంపండి, పోస్ట్ మార్టం చేయించండి అంటే అప్పుడు వాళ్ళు పోస్ట్ మార్టం చేస్తే అందులో వచ్చినటువంటి ఆధారాల ప్రకారం తెల్లారపాటికి సీన్ మార్చి నారాసుర రక్త చరిత్ర అని చంద్రబాబు నాయుడు చేతి గొడ్డలు ఇచ్చి మరీ పెద్ద ఫోటో వేసి మరీ వార్త రాశారు. ఏది దీని నుంచి బయటపడటానికి గుండెపోటు అని నమ్మించారు. గుండెపోటు కాదు అది గొడ్లపోటు అని తెలిసిన తర్వాత వాళ్ళు సేఫ్ జోన్లో ఉండడానికి అది అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఆపాదించారు. ఈరోజు మరలా ఈ విషయం సిబిఐ దర్యాప్తు మొదలైంది అనగానే ఈ శంకరయ్య అనేవాడు క్రిమినల్, ఆ యూనిఫామ్ నుండి క్రిమినల్ వేషాలు వేశాడు, నేరస్తులు సహకరించాడు అని చెప్పంగానే మరలా అదే శంకరయ్య అనేవాడిని తీసుకొచ్చి ముఖ్యమంత్రి నోటీసులు ఇప్పించారు. ముఖ్యమంత్రి నోటీసులు ఇప్పిస్తే ఫర్దర్గా ఏమవుతుంది అనేది కూడా తెలిసి కూడా అతను నోటీసులు ఇచ్చాడు, ఆ ధైర్యం చేశాడు. అంటే దాని వెనకాల నుండి చేపించిన వాళ్ళు అంత ధైర్యం సపోర్ట్ ఇచ్చారు. కానీ ఇదే శంకరయ్య అనే వ్యక్తి ఆధారాలు చెరిపేయడానికి సహకరించిన వ్యక్తికి వాళ్ళు డిఎస్పీగా ప్రమోషన్ ఇచ్చారు. అంటే అవినీతి చేసిన వాళ్ళని, చట్ట వ్యతిరేకంగా వ్యవహరించిన వాళ్ళని వీళ్ళ తీసుకొచ్చి పదవులు ఇవ్వాలనేది ఇప్పుడు వీళ్ళ భావజాలం, అంటే వీళ్ళ అభిప్రాయాలు అలా ఉన్నాయి.
ఇది ఈ జర్నలిస్టు ముసుగులో ఉండి ఇలాంటి వాళ్ళందరినీ మీరు గుర్తించి తీసుకొచ్చి అధికారాలు ఇవ్వండి. వాళ్ళు ప్రజల మీద పడి ఏంటి రాక్షసుల మాదిరిగా ఇది యజ్ఞాలు హోమాలు జరుగుతుంటే రాక్షసులు వచ్చి పాడు చేసినట్టు పరిపాలన జరుగుతూ ఉంటే వాళ్ళు వచ్చి ప్రజల మీద పడి పాడు చేస్తుంటారండి. గ్రామాల మీద పడి, ఇళ్ల మీద పడి ఆ రోజుల్లో వాళ్ళు నరకయాతన చూపించేవాళ్ళు. రాక్షసులుగా రాక్షసులు వాళ్ళని చిత్రహింసలు పెట్టేవాళ్ళు, చంపేసేవాళ్ళు, దేవతలను సైతం ఏడిపించేవాళ్ళంట. ఇప్పుడు అలాగే వీళ్ళందరికీ మళ్ళీ అధికారాలు ఇచ్చి తీసుకొచ్చి వాళ్ళకి సీట్లు ఇచ్చి ఏసీ రూములు ఛాంబర్లు వేసి కూర్చోబెట్టి స్వేచ్ఛనిచ్చి చట్టం చేతుల్లోకి ఇస్తే మరలా వీళ్ళు చేసే అరాచకాలకి తోడుంటారు, ప్రజల మీద ప్రజలకు ఇబ్బందిగా మారతారు. ఇప్పుడు వీళ్ళు కోరుకుంటున్నది అదే. ఓవరాల్గా చెప్పాలంటే వీళ్ళు కోరుకున్నది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మంచి ప్రభుత్వం, చట్ట ప్రకారం వెళ్ళేటువంటి ప్రభుత్వం కోల్పోవాలి, రప్ప రప్ప యాప్లు రావాలి, అన్యాయం చేసినటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోవద్దు. ఒకవేళ చర్యలు తీసుకుని వాళ్ళు తప్పు అని చెప్తే రేపొద్దున మీరు అధికారంలోకి రాగానే వాళ్ళకి అధికారం ఇవ్వండి, అధికారం ఇస్తే మళ్ళీ రేపొద్దున జనం మీద పడి పీడిస్తారు అనేది వీళ్ళు చెప్తున్నట్టుంది. సో అలాంటి పరిపాలనకి వీళ్ళు ఒక పత్రికలో వచ్చిందంటే వాళ్ళు చేసినటువంటి అన్యాయాలు అక్రమాలకు సంబంధించి ఉన్నటువంటి ఆధారాల ప్రకారం ఒక పత్రికలో వార్తలు రాస్తున్నారు. ఇది మనం చెప్పని అవసరం లేదు, వాళ్ళకే తెలుసు. అది అక్రమంగా అన్యాయంగా వార్తలు రాస్తే దానికి వాళ్ళే వెళ్ళి డిప్లొమేషన్ ఫైల్ చేస్తారు. అలా వార్తలు రాసినప్పుడు ఆ వార్తను తప్పు, ఆ అధికారులు ఉత్తములు, రేపొద్దున మీరు అధికారంలో రాగానే మీరు వాళ్ళకి పదవులు ఇవ్వండి అని ఒక దిక్కుమాలినటువంటి సలహాలు ఇవ్వటం అనేది సుదీర్ఘకాలం జర్నలిస్టులుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళకి తగదు. అలాంటి సలహాలు ఇవ్వకూడదు కూడా. ప్రజలు బాగుండాలి, మంచి పరిపాలన కావాలి. చట్ట ప్రకారం చట్ట వ్యతిరేకంగా వ్యవహరించిన ఎవరినైనా సరే చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి. మీరు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఇలాంటి వాళ్ళని ఉపేక్షించొద్దు అని చెప్పడం ధర్మం. అసలు అధికారంలోకి వస్తాడో రాడో తెలియదు, కానీ అధికారంలో రాగానే ఇలాంటి వాళ్ళని గుర్తించి పదవులు ఇవ్వండి అని చెప్పడం మాత్రం ఇది మీ మూర్ఖత్వానికి, మీ అజ్ఞానానికి, మీ ఆవేశానికి దర్పణం పడుతుంది తప్ప వాస్తవ రూపం అయితే అది కాదు. వాస్తవం చెప్పే విధానం అయితే అది కాదు. ఎదుటి వాళ్ళ మీద ఉన్నటువంటి ఈర్ష్య, ఆ పార్టీ మీద ఉన్నటువంటి ఈర్ష్య, ఆ నాయకుల మీద ఉన్నటువంటి ఈర్ష్యతో మీరు ఇలా మాట్లాడడం, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం అనేది కూడా కరెక్ట్ కాదు.